హాయ్ అండి, ఈరోజు మనం పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేసుకుందాం. దీనికోసం మనకి ఐటమ్స్ అన్నీ కావాలి. ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసుకుంటాం. అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని నేను రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రొయ్యలకి నేను ఉప్పును పసుపు పట్టించాను, కారం పట్టించలేదు. ఎందుకంటే కారం పట్టిస్తే అడుగు అంటిపోతుంది. ఇవి ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. అది అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. అయితే ముందు మనం రొయ్యలకి ఉప్పు పసుపు పట్టించాము, అది రొయ్యలకి. ఇప్పుడు ఇందులో వేసింది కర్రీ కోసం. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత గోంగూర కడుక్కొని శుభ్రంగా అది ఇందులో వేసుకోవాలి. అది మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఒక 2 మినిట్స్ మనం దీని మీద మూత పెట్టేసామంటే మంచిగా కుక్ అయిపోతుంది ఇది. ఇప్పుడు చూసారా ఎలా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం మసాలా పొడులు అవి వేస్తాం కదా, ఆ మసాలా పొడులు ఈ రొయ్యలకి కర్రీకి మంచిగా పట్టడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకో, కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. సో ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా పొడులు యాడ్ చేసుకుందాం. వీటికి ధనియాల పొడి, జీలకర్ర పొడి, హోల్ గరం మసాలా పొడి 3 వేస్తున్నాను నేను. 3 వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి వీటిని. అప్పుడు ఇవంతా మంచి కర్రీకి పట్టేస్తుంది. ఇది మనం రోటీతో తినచ్చు, రైస్తో తినచ్చు, చపాతీతో తినచ్చు, దేనితోనైనా బాగుంటుంది. లాస్ట్లో నేను కొత్తిమీరను పుదీనా యాడ్ చేసుకున్నాను. చూసారా మొత్తం కుక్ అయిపోయింది మంచిగా. అలా ఒక 2 మినిట్స్ ఉంచితే ఆయిల్ బయటకు వస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.